అనంతపురం గుట్టల్లో జిల్లా కోర్టు నిర్మాణంపై నిరసన చేస్తున్న న్యాయవాదులను ఉద్దేశించి ఎంపీ మల్లు రవి ఫోన్ ద్వారా మాట్లాడుతూ, దూరం పెరగడంతో పాటు అదనంగా 19 కోట్లు వృధా అవుతున్న విషయాన్ని సీఎం దృష్టికి తీసుకొచ్చామని, న్యాయవాదులు, రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు ఇలా అన్ని వర్గాల వారు పూడూరు శివారు స్థలం వద్దంటున్న విషయాన్ని ముఖ్యమంత్రికి తెలిపామని, ఇక నిరసన విరమించి విధుల్లో పాల్గొనాలని న్యాయవాదులను కోరారు.
కోరుతూ మరి ఇప్పుడే సంపత్ గారు చెప్పినట్టుగా
Hello sir. Sir
ఇప్పుడు మేము ఇద్దరం కలిసి 2 లెటర్స్ తయారు చేశాము. ఇది వాళ్ళు చాలా కాలంగా ధర్నా చేస్తున్నారని, వాళ్ళు అడిగే కోరిక న్యాయమైందని, దీన్ని మీరు పరిశీలించి దీన్ని న్యాయం చేయాలని, మా 2 లెటర్స్ తో పాటు మీరు ఇచ్చిన రిప్రజెంటేషను, అంతకుముందు శాంక్షన్ అయిన బడ్జెట్, మళ్ళీ 18-19 కోట్లు కావాలని అక్కడ రిజిస్టర్ రాసిన లెటరు, గుట్ట కొట్టడానికి 18 కోట్లు అనవసరం ఖర్చు పెట్టేందుకు ఇక్కడ గుట్టలు ఏమి లేవు అని చెప్పాము. వెంటనే ఆ సెక్రటరీని పిలిచి దీని మీద రిపోర్ట్ తెప్పిమని చెప్పాము. ఆయన పిలిచి చెప్పాడు, రిపోర్ట్ తెప్పిస్తారు. అందువల్ల మనం చేసినందుకే ప్రత్యేకంగా ఇంతకాలం ధర్నా చేసినందుకు మీ తరపున మేము ముఖ్యమంత్రితో మాట్లాడటమే కాకుండా మీలాగా మేము కూడా ఎన్నో ధర్నాలు రాస్తారోకాలు చేసి ఇక్కడ దాకా వచ్చాము. మాకు తెలుసు వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏదో. తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని మాటిస్తూ మరి మిమ్మల్ని అందరినీ ఈ ధర్నా నుంచి ఈ రోజుతో విరమించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
thank you sir, thank you sir, thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.